Welcome to TG24TV. నేను సుమలత. కూకట్పల్లిలోని స్వాన్ లేక్ అపార్ట్మెంట్ లో అత్యంత దారుణంగా రేణు అగర్వాల్ అనే మహిళను కాళ్ళు చేతులు తాళ్లతో బంధించి కుక్కర్తో తల మీద మోది అత్యంత కిరాతకంగా చంపిన నిందితులు రోషన్, హర్షలను జార్ఖండ్ కు వెళ్లిన స్పెషల్ పోలీసులు అరెస్టు చేసి హైదరాబాద్ తరలిస్తున్నారు. ఈ మధ్యాహ్నం ఈ విషయంపై Cyberabad CP Avinash Mohanty press meet ఏర్పాటు చేసి పూర్తి వివరాలు తెలియజేయనున్నారు.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది. నచ్చితేనే కొనండి.